Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే రైతుల అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి మనకు ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మరింత మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి ప్రతి రైతన్న కూడా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ డబ్బులు అయితే అందించాలని చెప్పి, పైసలు అయితే అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలను రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయల వరకు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు యాసంగి సీజన్కి సంబంధించిన పైసల విడుదలకు కూడా ప్రభుత్వం ఆమోదం అయితే తెలబోతుంది. ప్రస్తుతానికి రాష్ట్రంలో కొన్ని అనిశ్చిత పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే కొంచెం యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి యూరియా కొరత అలాంటిది ఏమీ లేదని ప్రభుత్వం ఎక్కడికక్కడ లబ్ధిదారులకు సరఫరా చేస్తుందని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే మీకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించిన అప్డేట్ని అయితే తెలుసుకోవడానికి మనకు అంటే ఎవరైతే అప్డేట్స్ అయితే ఈ యొక్క రైతుల అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రైతన్నులంతా కూడా తప్పనిసరిగా ఇలా గనక చేసుకుంటే మీకు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు అయితే వస్తాయి, లేకపోతే పైసలు అయితే రావన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పైసలు వస్తాయి మరి అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోను తప్పకుండా మీరు చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి యాసంగిలో 6,000 రూపాయలు, వానాకాలంలో 6,000 రూపాయలు అయితే పైసలు ఇస్తూ ఉన్నారు. అంటే ఒక ఎకరం కలిగిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం 2 సీజన్లకు సంబంధించి మనకు 12,000 రూపాయలు అయితే ఇవ్వబోతుందన్నమాట. అంటే 12,000 రూపాయలు అయితే ఆల్రెడీ ఇస్తూ ఉన్నారు. అంటే ఒక సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన వారికి ఈ 12,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి ఆల్రెడీ వానాకాలం సీజన్ పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు యాసంగి సీజన్ అనేది మొదలు కాబోతుంది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు రావాలి అంటే మనం రైతులుగా కొన్ని పనులు మనం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఆల్రెడీ ఉన్నవారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ప్రభుత్వం మనకు యొక్క డబ్బులు అయితే పైసలు అయితే వేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పైసలు మీరు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. మరి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 21వ విడత పైసలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ యొక్క పైసలన్నీ కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పైసలను ఇక్కడ జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రైతన్నులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ పైసలు ఎట్లా మాకు వస్తాయి, ఏంటి, మేము ఏం చేయాలి, మేము ఏం చేస్తే మాకు ఈ పైసలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్టుగానే ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పైసలు అయితే వేయబోతుంది, రైతు భరోసా పైసలు అయితే వేయబోతుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఈ రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తుంటే వారికి పైసలను అయితే ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి రెడీగా ఉండి ఈ యొక్క పైసలు అనేది మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు పైసలు అయితే అందిస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ యొక్క పైసలు అయితే తీసుకోవాలి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ గత వీడియోలో నేను చెప్పాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యాసంగి రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించాయి. మరి ఇప్పుడు ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా ఈ యొక్క సాయం అనేది మీకు మళ్ళీ కూడా రాబోతుంది. మరి డబ్బులన్నీ కూడా మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం నేను మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మీరు కనుక ఇవి ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి 6000 రూపాయలు ఇస్తుంది 3 విడతల్లో. అంటే విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి 3 విడతల్లో ఈ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో విడతకు 2000 రూపాయలు చొప్పున ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ పిఎం కిసాన్ పొందాలంటే కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కానీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేయడం, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిపోతే కనుక మీకు బ్యాంక్ ఖాతాలోకే కాబట్టి డబ్బులు వచ్చేది, మీకు వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఇప్పటికే పంట నష్టపరిహారం పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద గతంలో కానీ ఇప్పుడు కానీ నష్టపోయి ఉంటే, ఈ వర్షాల వల్ల దీనివల్ల నష్టపోయి ఉంటే కనుక రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎంకి మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే నష్టపరిహారం కూడా మీరు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ, ఫార్ములరీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. తప్పకుండా మీకు 100% మనకి యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎకరం కలిగిన రైతుకు 6,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000 రూపాయలు అయితే జమ అవుతుంది.